సీత రాత్రంతా ఇంటికి రాలేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని రామ్ అడుగుతుంటాడు. మామ ఫోను ఛార్జింగ్లో లేక స్విచ్ ఆఫ్ అయిపోయింది, చాలా చీరలు డెలివరీ చేయాల్సి వస్తుంది, అందుకే ఇంటికి రావడం లేట్ అయింది అని సీత చెబుతూ ఉంటుంది. అవును మహాలక్ష్మి అత్త ఏంటి అలా ఉన్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. విద్యాదేవి గారు పోలీసుల నుంచి తప్పించుకున్నారంట సీత అని చలపతి చెప్తూ ఉంటాడు. నిజమా అని సీత అడుగుతూ ఉంటే రాత్రి వేరే స్టేషన్కి షిఫ్ట్ చేస్తూ ఉంటే పారిపోయారంట అని రామ్ చెప్తూ ఉంటాడు. మా టీచర్ గారు అమాయకురాలు, ఇలాంటి పనులేమీ చేయదని తెగ సపోర్ట్ చేశావు కదా సీత, ఇప్పుడేమంటావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. టీచర్ లాంటి వాళ్ళే ఇలాంటి పనులు చేస్తారని తెలుసుకో సీత అని గిరి అంటాడు. ఆవిడ నిర్దోషత్వాన్ని నిరూపించుకోవడం కోసం పారిపోయిందేమో అని సీత అంటూ ఉంటుంది. నేను కూడా అదే అనుకుంటున్నాను సీతమ్మ, జనార్దన్ బావ కూడా అదే అన్నాడు అని చలపతి చెప్తూ ఉంటాడు. అంటే టీచర్ గారిని ఇంట్లో కొంతమంది అయినా నమ్ముతున్నారన్నమాట. టీచర్ గారు తప్పించుకున్నారంటే మహాలక్ష్మి అత్తయ్యకు తిప్పలు మొదలైనట్టే అని సీత అంటూ ఉంటుంది. నాకేమైంది అని మహాలక్ష్మి అంటుంది. టీచర్ గారు సుమతి అత్తమ్మను హత్య చేయలేదంటున్నారు, మీరేమో సుమతి అత్తమ్మను టీచర్ గారే హత్య చేసిందని అరెస్ట్ చేపించారు. టీచర్ గారు సుమతి అత్తమ్మను చంపిందో లేకపోతే మీరు కట్టుకథలుతున్నారో మాకు తెలియదు కదా అని సీత అంటూ ఉంటుంది. నాకేం అవసరం, నేనెందుకు చేస్తాను, నన్ను నమ్మరా అని మహాలక్ష్మి అంటుంది. నిజాలు తెలియ వరకు ఎవరిని నమ్మటానికి వీల్లేదు కదా అత్తయ్య అని సీత అంటూ ఉంటుంది. టీచర్ గారే మా అమ్మను హత్య చేసిందని ఆధారాలు మా పిన్ని చూపించింది కదా సీత, అందుకే రామ్ అంటాడు. ఆ ఆధారాలతోనే మీ నాన్న ఆ విద్యాదేవి టీచర్ని అరెస్ట్ చేశారు అని అర్చన అంటూ ఉంటుంది. ఆ ఆధారాల కారణంగా ఆవిడకి ఎక్కడ శిక్ష పడుతుందోనని పారిపోయినట్టుంది అని గిరి అంటాడు. ఆవిడ తప్పు చేయకపోతే పోలీసుల నుంచి తప్పించుకోకుండా ఉండాల్సింది కదా అని జనార్దన్ అంటాడు. కరెక్ట్ మామయ్య, కానీ చెయ్యని తప్పుకు శిక్ష ఎలా అనుభవిస్తారు? ఒకవేళ టీచర్ గారు అత్తమ్మను చంపి ఉంటే గనక తప్పకుండా పోలీసులకు దొరుకుతుంది. అలా కాకుండా మహాలక్ష్మి అత్తయ్య కావాలని విద్యాదేవి టీచర్పై ఇలాంటి నింద వేసి ఉంటే మహాలక్ష్మి అత్తయ్యకు ముప్పు కదా మామయ్య అని సీత అంటూ ఉంటుంది. ఆ విద్యాదేవి టీచర్ నన్నేం చేస్తుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏమైనా చేస్తుంది అత్తయ్య, చెయ్యని తప్పుకు నన్ను పోలీసులకు అప్పు చెప్తావా అని చెప్పి మిమ్మల్ని గన్తో షూట్ చేయొచ్చు, లేకపోతే కత్తి తీసుకొచ్చి పొడవచ్చు, ఏ బాంబు పెట్టి పేల్చేయొచ్చు అని సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి సీత, మహా అసలే టెన్షన్ పడుతుంటే నువ్వు ఇంకా కంగారు పెడుతున్నావు అని అర్చన అంటూ ఉంటుంది. అది కాదు చిన్నత్తయ్య, అసలే మహాలక్ష్మి అత్తయ్య దృష్టిలో విద్యాదేవి టీచర్ పెద్ద క్రిమినల్ కదా, క్రిమినల్ తలుచుకుంటే ఏమైనా చేస్తుంది అని సీత చెప్తూ ఉంటుంది. అలా ఏం జరగదు, ఆ సిఐ త్రిలోక్ ఇందాకలే హామీ ఇచ్చి వెళ్ళాడు. ఆ విద్యాదేవి టీచర్ ఎక్కడ కనిపిస్తే అక్కడ షూట్ అండ్ సైడ్ ఆర్డర్ తీసుకుంటానని హామీ ఇచ్చి వెళ్ళారు అని గిరి చెప్తూ ఉంటాడు. హామీదేముంది మామయ్య, టీచర్ గారు కనిపిస్తే కదా షూట్ చేసేది, కనిపించకుండా వచ్చి మహాలక్ష్మి అత్తయ్యను వేసేస్తే అని సీత చెప్తూ ఉంటుంది. అనవసరంగా పిన్నిని కంగారు పెట్టకు సీత అని రామంటాడు. కంగారు పెట్టడం కాదు మామ, మహాలక్ష్మి అత్తయ్య ఏ తప్పు చేయకపోతే ఏ ప్రాబ్లం ఉండదు, ఏదైనా తప్పు చేస్తేనే విద్యాదేవి టీచర్ ఊరుకోరు కదా అని సీత అంటూ ఉంటుంది. మహా ఏ తప్పు చేయదు అని జనార్దన్ అంటాడు. ఊరుకోండి మామయ్య, అత్త ఏదైనా తప్పు చేస్తే మీతో చెప్తుందా ఏంటి అని సీత అంటూ ఉంటుంది. ఎవరైనా చేసిన తప్పుని ఒప్పుకుంటారా ఏంటి సీతమ్మ అని చలపతి అంటాడు. అందుకే మహాలక్ష్మి అత్తయ్య ఏదైనా తప్పు చేస్తే ఒప్పుకోండి అని సీత చెప్తూ ఉంటుంది. నేను ఏ తప్పు చేయలేదు, ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సీత మనసులో అనుకుంటూ ఉంటుంది, మా సుమతి అత్తమ్మే వచ్చింది, మిమ్మల్ని నేను మా సుమతి అత్తమ్మ ఇద్దరం కలిసి భయపెడతాం చూడండి అత్తయ్య అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శివకృష్ణ ఇంటికి వెళ్ళి లలిత లలిత అని కంగారుగా పిలుస్తూ ఉంటాడు. ఏమైందండి అని లలిత అడుగుతూ ఉంటుంది. రాత్రి స్టేషన్ నుంచి సుమతి తప్పించుకుందంట అని చెప్తూ ఉంటే, సుమతి తప్పించుకోవడం ఏంటండి, సుమతి ఏ తప్పు చేయలేదు, తప్పించుకోవాల్సిన అవసరం సుమతికేంటి అని లలిత అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు, ఆ సిఐ త్రిలోక్ మహాలక్ష్మితో కలిసి నాటకం ఆడుతున్నాడు, సుమతిని ఎన్కౌంటర్ చేయాలని ప్లాన్ చేసినట్టున్నారు, అందుకే సుమతి తప్పించుకున్నట్టుంది అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా అంటే సుమతి ఎక్కడుందో ఏంటో అని లలిత అంటూ అంటూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు లలిత, ఆ సిఐ త్రిలోక్ అసలే మంచివాడు కాదు, సూట్ అండ్ సైట్ ఆర్డర్స్ తీసుకుంటానని చెప్పాడంట అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మీ పై ఆఫీసర్లతో మాట్లాడి సుమతి గురించి కాస్త తెలుసుకోండి, నాకు కంగారుగా ఉంది అని లలిత చెప్తూ ఉంటుంది. అప్పుడే శివకృష్ణ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శివకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి సీత ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటాడు. ఏంటి నాన్న టీచర్ గారి గురించి కంగారు పడుతున్నారా అని సీత అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడే మాకు విషయం తెలిసింది అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నాకు కూడా ఇప్పుడే మరో విషయం తెలిసింది నాన్న అని సీత అంటూ ఉంటుంది. ఏంటి అది అని లలిత అడుగుతూ ఉంటుంది. టీచర్ గారే మా సుమతి అత్తమ్మను తెలిసింది అని సీత చెప్తుంది. ఆ మాట విని శివకృష్ణ లలిత షాక్ అవుతారు. ఏంటి నాన్న నాకెలా నిజం తెలిసిపోయిందని మీరు ఆలోచిస్తున్నారా, నేను మీ కూతుర్ని నాన్న అని సీత అంటూ ఉంటుంది. మీకు నిజం తెలిసినా కూడా నాకు చెప్పలేదు కదా నాన్న అని సీత అంటూ ఉంటే, సుమతి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని మా దగ్గర మాట తీసుకుందే అని లలిత చెప్తూ ఉంటుంది. మీ పరిస్థితి అత్తమ్మ పరిస్థితి నాకు తెలుసులేమ్మా అని సీత అంటుంది. సీత ఎలాగో సుమతి మీ అత్తమ్మని నీకు తెలిసిపోయింది కదా, నువ్వు మీ మామయ్యకి రామ్కి ప్రీతికి చెప్పొచ్చు కదా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. ఆధారాలు లేకుండా ఇప్పుడు చెప్పినా కూడా నమ్మరు నాన్న అని సీత చెప్తూ ఉంటుంది. టీచరే సుమతి అత్తమ్మని నిరూపించే వరకు ఈ విషయాన్ని రామ్మామతో కూడా చెప్పను అని సీత చెప్తూ ఉంటుంది. అది సరే కానీ సుమతి పరారీలో ఉందని షూట్ అండ్ సైడ్ ఆర్డర్స్ తీసుకొస్తున్నారంట కదవే అని లలిత అడుగుతూ ఉంటుంది. అవేం జరగవమ్మా, సుమతి అత్తమ్మ సేఫ్గా నా దగ్గర ఉంది అని సీత అంటూ ఉంటే, ఏంటి సీత సుమతి నీ దగ్గర ఉందా అని శివకృష్ణ అడుగుతుంటాడు. అవును నాన్న, మీరు కంగారు పడుతూ ఉంటారని చెప్పి మీకు విషయం చెప్దామని ఫోన్ చేశాను. సరే నాన్న ఉంటాను అని సీత చెప్తుంది. ఇక అప్పుడే రామ్ సీత దగ్గరకు వస్తాడు.
ఏంటి సీత కంగారుగా ఉన్నావు, సుమతి అని ఏదో చెప్తున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. అమ్మా నాన్నలతో సుమతి అత్తమ్మ గురించి మాట్లాడుతున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. మా అమ్మ గురించి నువ్వే బాధపడుతున్నావు, చిన్నప్పటి నుంచి తండ్రిలాగా పెంచిన మామయ్య ఎంత బాధపడుతున్నాడో అని రామ్ అంటూ ఉంటాడు. ఆ విద్యాదేవి టీచర్ మా అమ్మను హత్య చేస్తుందని అనుకోలేదు సీత. ఆ విద్యాదేవి టీచరే మా అమ్మను హత్య చేసి మన ఇంట్లో చేరి ఆస్తి కోసం తనే మా అమ్మని అబద్ధాలు చెప్తుంది. అలాంటి ఆమెను వదిలేయటం కరెక్ట్ కాదు. అలాంటి ఆమెను పోలీసులు కాదు నాకే చంపేయాలనిపిస్తుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. టీచర్ గురించి అలా తప్పుగా ఎలా మాట్లాడుతున్నావు మామ అని సీత అంటూ ఉంటుంది. మా అమ్మను చంపిన ఆవిడ నీకు మంచిగా కనిపిస్తుందా సీత? ప్రతి మనిషిలో మంచి చూడాలనుకోవడం తప్పులేదు, కానీ టీచర్ లాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని రామ్ అంటాడు. ఆ టీచర్ గారు నా కళ్ళకు కనిపించారనుకో నేను చంపేస్తాను అని రామ్ అంటూ ఉంటాడు. ఇక రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. టీచర్ గారే మీ అమ్మని తెలియక చంపేస్తానంటున్నావు మామ, ఒక్కసారి నీకు జన్మనిచ్చి మరోసారి పునర్జన్మనిచ్చి తన రూపాన్ని కోల్పోయిన గొప్ప తల్లి మా సుమతి అత్తమ్మ. అలాంటి మా సుమతి అత్తమ్మ చనిపోలేదని బ్రతికే ఉందని ఇదంతా మహాలక్ష్మి అత్తయ్య ఆడుతున్న నాటకమని నేను నిరూపిస్తాను. మహాలక్ష్మి అత్తయ్య ఆట నేను కట్టిస్తాను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. సిఐ త్రిలోక్ విద్యాదేవిని తప్పించుకుంది అని చెప్పన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక సీత విద్యాదేవి టీచర్ తప్పు చేయకపోతే ఏదో ఒక పక్క నుంచి మిమ్మల్ని వచ్చి వేసేస్తుంది అని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. వస్తే సుమతి ఎక్కడ చచ్చావే, నన్ను అనవసరంగా టెన్షన్ పెడుతున్నావు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి వెనక నుంచి ఎవరో వచ్చి చెయ్యి వేస్తారు. దాంతో సుమతి వచ్చిందా ఏంటి, నన్ను నిజంగానే వేసేస్తుందా అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా అర్జున ఉంటుంది. నీకేమైనా పిచ్చా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటి మహా, నేను అర్చన్ని, నన్ను చూసి దెయ్యంలా ఫీల్ అవుతున్నావు, నేను సుమతక్క అనుకున్నావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అవును, నీకేమైనా పిచ్చా, ముందు నుంచి రావచ్చు కదా, అసలే నేను టెన్షన్లో ఉంటే మరీ టెన్షన్ పెడుతున్నావు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీకు ఈ టెన్షన్ తగ్గిపోవాలంటే ఆ విద్యాదేవి టీచరే సుమతక్కని ఇంట్లో అందరికీ పిలిచి చెప్పొచ్చు కదా మహా అని అర్చన అంటూ ఉంటుంది. ఆ పని చేశాననుకో ఇంట్లో వాళ్ళందరూ కలిసి నన్ను చంపేస్తారని మహాలక్ష్మి అంటుంది. నీ పరిస్థితి ముందుకు ఈ వెనక నుయ్యి అన్నట్టు ఉంది పరిస్థితి మహా, ఏం చేస్తావో ఏంటో అని అర్చన అంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరు మహా ఫోన్ అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, ఆ రాకేష్ పేరెంట్స్ అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కట్ చేయి మహా అని అర్చన చెప్తుంది. ఆ సుమతి కంటే ఈ రాకేష్ పాదరే పెద్ద డేంజర్, ఫోన్ కట్ చేస్తే ఇంటికే వచ్చేస్తాడు అని మహాలక్ష్మి అంటుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేయగానే మహాలక్ష్మి గారు, నేను రాకేష్ ఫాదర్ని, మా పెళ్లి విషయం ఏం చేశారు, శివకృష్ణ గారు తీసుకొచ్చిన పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయిందా అని అడుగుతుంటారు. మీరు పదే పదే నాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు, నాకు అన్నీ గుర్తున్నాయి, నేను వేరే టెన్షన్లో ఉన్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీకు గుర్తు చేద్దామని చేశాను, ఆ పెళ్లి క్యాన్సిల్ చేసి ప్రీతికి నాతో పెళ్లి చేయలేదనుకో మీ తలలు తెగిపోతాయి అని రాకేష్ చెప్తూ ఉంటాడు.
నేను ఒక్కసారి మాటిస్తే ఆ మాట మీదే నిలబడతానని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహా ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వు అని అర్చన తీసుకుని, మా మహా మాట ఇచ్చిందంటే అది తప్పకుండా నెరవేరుతుందండి, మీ అబ్బాయే మా ఇంటి అల్లుడు అని అర్చన చెప్తూ ఉంటుంది. మీరెవరండి అని వాళ్ళు అడుగుతూ ఉంటే నేను అర్చన్ని అని చెప్తూ ఉంటుంది. చూడండి అర్చన గారు, ప్రీతి పెళ్లి జరిగితే నేను మీ ఇంటికి అల్లుడిని అవుతాను, లేకపోతే మీ అందరికీ యముడినవుతాను. మహాలక్ష్మి గారి తలతో పాటు మీ తలను కూడా కట్ చేస్తాను అని రాకేష్ అంటూ ఉంటాడు. సరే అని అర్చన కంగారు పడుతూ ఫోన్ కట్ చేస్తుంది. మహా రాకేష్ ఫ్యామిలీ నిజంగానే మర్యాదస్తుల్లా ఉన్నారే అని అర్చన అంటూ ఉంటుంది. ఇంకా 2 రోజుల్లో ప్రీతి పెళ్ళి ఏం జరుగుతుందో ఏంటో అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు సీత చీరల బండి దగ్గరికి వెళ్ళి సుమతిని ఇంట్లోకి రమ్మని పిలుస్తూ ఉంటుంది. వద్దు సీత, ఈ వ్యాన్లో నాకు బాగానే ఉంది, చీరలు ఇచ్చావు కట్టుకోవడానికి, తినటానికి ఫుడ్ ఇచ్చావు, కుర్చీ వేసావు కూర్చోవడానికి, ఇక్కడే ఉంటాను అని సుమతి చెప్తూ ఉంటుంది. వద్దత్తమ్మ ఏం కాదు, అందరూ కూడా ఎవరి రూమ్లో వారు రెస్ట్ తీసుకుంటున్నారు, రా హాల్లో కూర్చుని చక్కగా టిఫిన్ చేద్దు గాని అని సీత బలవంతంగా సుమతిని ఇంట్లోకి తీసుకెళ్తుంది. ఇక సుమతి ఇల్లంతా చూసుకుంటూ ఒక అజ్ఞాత వ్యక్తిలా ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉన్నాను, నేరస్తులా అరెస్ట్ అయ్యి ఈ ఇంటి నుంచి స్టేషన్కి వెళ్ళాను, ఇప్పుడు దొంగలాగా ఈ ఇంట్లోకి వచ్చాను, ఏంటో అంతా విచిత్రంగా ఉంది అని సుమతి అంటూ ఉంటే ఈసారి వచ్చినప్పుడు దొరసానలా వద్దులే అత్తమ్మ, కూర్చో, నీకోసం మంచి టిఫిన్ రెడీ చేశాను తీసుకొస్తాను అని సీత వెళ్ళి టిఫిన్ పెట్టుకొచ్చి సుమతికి ఇస్తుంది. ఇక సుమతి టిఫిన్ తింటూ ఉంటే వెకిళ్ళు వస్తాయి. ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు అత్తమ్మ అని సీత అంటూ ఉంటే అన్నయ్య వదిన తలుచుకుంటున్నారేమో అని సుమతి చెప్తూ ఉంటుంది. సరే అత్తమ్మ నువ్వు కూర్చో, నీకు మంచి నీళ్ళు తీసుకొస్తా అని సీత పక్కకు వెళ్తుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి కిందకి వస్తూ సుమతిని చూసేస్తుంది. టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.